22వ కీర్తనలో ఉన్న ఈ వచనాలన్నీ కూడా మనము చదివినప్పుడు మనకి ఏమి కనబడుతుందో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన వాక్కు ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన ఎన్ని శ్రమలు పడబోతున్నాడో, ఎలాగా ఆయన నిందింపబోతున్నాడో, ఆయన ఎలాగ కొట్టబడుతున్నాడో, ఆయన ఎలాగా హింసింపబడుతూ పడబోతున్నాడో అన్ని విషయాలు కూడా ఈ కీర్తనలో రాయబడినట్లు మనం చూస్తున్నాం. అందుకే మొదటి వచనాన్ని మనం చదివేము కదా, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నువ్వు ఎలా దూరముగా ఉంటివి అంటున్నాడు కదండి. ఈ మాటలు మనం మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలో కూడా మనం చూడొచ్చు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనాన్ని మనం ఇంచుమించు 3 గంటలైనప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితవని అర్థము. హల్లెలూయా. ఏంటండి ఈ మాటకి అర్థం ఏంటో తెలుసా? నన్ను చెయ్యి ఎందుకు విడిచావని ప్రభు ఈ మాటలు పలకడం మనం చూస్తున్నాం కదండి. ఆయన ఎప్పుడైతే ఆయన సిలువ యొద్దకి వెళ్ళబోతూ ఉన్నాడో, ఆయన ఎప్పుడైతే సైనికులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు అందరూ వచ్చి ఆయన పట్టుకోక మునుపు ఆయన గెత్సెమనే తోటకు వెళ్ళి ఆయన మోకరించి దేవుడి సన్నిధిలో తండ్రి ఎదుట ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఇగో నేను శోధనలోనికి ప్రవేశింపబోతున్నా, ఈ క్షణములో నేను కొట్టబోతూ ఉన్నాను, ప్రభువా నీ చిత్తమైతే తండ్రి నా యొద్ద నుండి గిన్నెను తొలగించమని అంటున్నాడు కదండి. తొలగించమని అంటున్నాడు. నిజముగా ఈ దావీదు ఈ కీర్తన ఎందుకు రాస్తూ ఉన్నాడంటే, రక్షకుడి విషయములో, మనల్ని రక్షించడానికి రాబోతున్న ఆ మెస్సయ్య విషయములో జరగబోతున్న ప్రతి వచనాన్ని క్లుప్తంగా ఈ కీర్తనలో ఆయన రాస్తాడు. సర్వ మానవాళి కొరకు ఆయన కొట్టబడుట అది తండ్రి చిత్తమై ఉన్నది. అందుకే రెండో వచనాన్ని కూడా మనం చదివినట్లయితే, నా దేవా నేను పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా నుండటలేదు, అయినను నాకు ఉత్తరం ఇయ్యకున్నావు. నువ్వు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. మా పితరులని యందు నమ్మిక ఉంచిరి, వారిని యందు నమ్మిక ఉంచగా నువ్వు వారిని రక్షించితివి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడండి? దేవుడు తండ్రి, కుమారుడు తండ్రి ఎదుట ఏం చేస్తున్నాడో తెలుసా? విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు కదండి. తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించమంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేను రాత్రి వేళను ప్రార్థన చేస్తున్నాను, పగలు కూడా నేనేం చేస్తూ ఉన్నాను? ప్రార్థన చేస్తూ ఉన్నాను అంటున్నాడు. యోహాను సువార్త 11వ అధ్యాయము 41, 42 వచనాలు చూద్దాం. 41, 42 వచనాలు. అంతటా వారు తీసివేసిరి.
నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నువ్వెల్లప్పుడూను నీవు నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని ఆ చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మినట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పెనను. హల్లెలూయా కదండి. ఆయన ఎప్పుడైతే కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి ఎదుట ప్రార్థించినప్పుడు ఆయన ఏమి చూస్తున్నాడో తెలుసా? ఆయన మనవిని తప్పకుండా ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. ఆ మనవుని ఆయన వినుతూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు ఆయన, నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివని ఎందుకన్నాడో తెలుసా? ఆయన నువ్వు ఇశ్రాయేలు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచినప్పుడు, నీ యందు వారు నిరీక్షణ ఉంచినప్పుడు నువ్వు వారిని రక్షించితివి. అలాగే నీవు కూడా నన్ను రక్షించుటకు, నీవు కూడా ఈ శోధనలో నుండి నన్ను తప్పించుటకు సమర్థుడవని కుమారుడు దేవుడి ఎదుట ప్రార్థన చేస్తున్నా. అది భయంకరమైన శోధన, అది భయంకరమైన వేదన, అది నిజముగా అది వర్ణించలేము కదండి. ఈ లోకములో ఎవరు చేయలేనిది, ఎవరు భరించలేనిది, ఎవరు కూడా సహించలేనిది తండ్రి కుమారుడికి ఇవ్వడం మనం చూస్తున్నాం. ఏంటండి నిజముగా ముళ్ళ కిరీటము ధరించటము కదండి, బల్లెపు పోటులు మరి తినటం అనేది, కొరడాలతో కొట్టబడటం, ఉమ్ము వేయబడటం, అసహ్యింపబడటం, అది చాలా ఘోరమైన వేదన. అందుకే అంటున్నాడు, ఇటువంటి భయంకరమైన శోధనలోనికి నేను వెళ్ళబోతున్నాను, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెని నా ఎదురుని తొలగించమని కుమారుడు దేవుడి ఎదుట బ్రతిమాలుతున్నాడు. అలా అంటున్నాడు, నువ్వు నా పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సంతతి వారు, వారి శోధనలో, వారి బానిసత్వములో, వారు వెట్టి సాకిరీ చేస్తూ వారు కొట్టబడుతున్నప్పుడు, వారిని ఎదుట ప్రార్థించినప్పుడు వారి నిట్టూర్పులు నువ్వు ఆలకించి వారిని విడిపించిన దేవుడవని నీ ఎదుట నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను అంటున్నాడు. దేవుడి మాటలు వింటున్న మనందరము కూడా అలాగా దేవుడి ఎదుట మనము ప్రార్థించినప్పుడు, మనం విన్నపము చేసినప్పుడు ఇశ్రాయేలుని విడిపించిన దేవుడు కుమారుడికి పరిపూర్ణమైన విశ్రాంతిని ఆయన ఇచ్చినట్లు నీకు నాకు ఇవ్వడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. అలాగే 7వ వచనాన్ని కూడా చూద్దామండి. నన్ను చూచి వారందరూ పెదవులు విడిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారము మోపము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టడే కదా, ఆయన వాడిని తప్పించినేమో అందరూ. ఆయన్ని సిలువ వేసినప్పుడు కదండి, చాలామంది తలలు ఆడిస్తూ. అందుకే మత్తయి సువార్త 27వ అధ్యాయం 39వ వచనాన్ని చూద్దాం.
ఆ దేవాలయమును పడగొట్టి ఆ 3 దినముల్లో కట్టువాడా, నువ్వు నిన్నే రక్షించుకోమంటున్నాడు కదండి. ఎప్పుడైతే ఆయన సిలువ మీద ఉన్నప్పుడు కదండి, అక్కడ ఉన్న ప్రజలందరూ యేసు ప్రభు వైపు చూచి ఏమంటున్నారో తెలుసా? ఏమంటున్నారో తెలుసా? దేవాలయమును 3 దినములలో పడగొట్టి తిరిగి కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకోమని అంటున్నారు. హేళన చేస్తూ ఉన్నారు, అపహరిస్తూ ఉన్నారు, ఆయన్ని దూషిస్తూ ఉన్నారు, ఆయన్ని ఎంతగానో బాధిస్తూ ఉన్నారు కదండి నిజముగా. అలాగే కింద వచనాల్లో అంటున్నాడు, అందుకే యెహోవా మీద నీ భారము మోపము, ఆయన నిన్ను విడిపించునేమో, ఆడు ఆయనకి ఇష్టడు కదా. ఆ మాటలు కూడా అన్నారు కదండి. ప్రభువైన యేసును ఆ మాటలు కూడా అన్నారు. అందుకే మత్తయి సువార్త 27:43 వచనాన్ని చదువుదాం. వాడు దేవుడి యందు విశ్వాసం ఉంచెను, నేను దేవుని కుమారుని చెప్పిన కదా, ఆయనకి ఇష్టడైతే ఆయన వీడు వాడిని తప్పించను కదని చెప్పారు కదండి. ఆయన దేవుడు కుమారుడు కదా, దేవుడికి ఇష్టమైన వాడే కదా, దేవుడు వాడిని రక్షించనేమో అంటూ ఉన్నారు. ఇలాగా ఆయన్ని హేళన చేసినట్టు ఇవన్నీ కూడా దావీదు ప్రార్థన చేసినప్పుడు, దావీదు దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు తనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక దినాన జరగబోతూ ఉన్నాయి. ఇలాగా ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి అనేకమైన హింసలు, అనేకమైన అవమానములు, అనేకమైన పరిస్థితుల గుండా ఆయన వెళ్ళబోతూ ఉన్నాడని ప్రభు మరి దేవుడు దావీదుకు బయలుపరిచినట్లు మనం చూస్తున్నాం. అలాగే 9వ వచనాన్ని చదివినట్లయితే, ఆ గర్భము నుండి నన్ను తీసివాడువు నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్థానపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించుతవి. ఆ గర్భవాసనైన మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడువు నీవే కదండి. యేసు ప్రభు వారికి ఈ లోకములో ఆధారం ఎవరు? ఈ లోకములో ఆయనకి ఆశ్రయం ఎవరంటే ఆయన తల్లి గర్భములో ఉన్నప్పుడే తండ్రి కుమారుతో చెప్పి ఆయన్ని లోకానికి పంపించినట్లు మనం చూస్తున్నాం కదండి. చెప్తూ ఉన్నాడు కదండి, గర్భవాసనైన మొదలుకొని తండ్రి నీవే నాకు ఆధారముగా, నీవే నాకు ఆశ్రయముగా, నీవే నాకు సహాయముగా ఉన్నావు అంటూ ఉన్నాడు. ఇంకా శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయవాడెవడు అని దేవుడి సన్నిధిలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థించినట్లు చూస్తున్నాం. ఈరోజు మనకు కూడా కదండి, ఈ లోకములో ఎవరు కూడా మనకి సహాయం చేయలేరు. పరిపూర్ణమైన సహాయాన్ని, పరిపూర్ణమైన ఆశ్రయాన్ని, పరిపూర్ణమైన కదండి నెమ్మదిని ఈ లోకంలో ఎవ్వరూ మనకి దయచేయలేరు. కానీ అది ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరే మనకు దొరుకుతుంది. హల్లెలూయా కదండి. శ్రమ వచ్చినప్పుడు, మనకి సహాయము అవసరమైనప్పుడు, మనం వ్యాధిలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు మనం ఏమి చేయాలో తెలుసా? యేసు ప్రభు ఎలా అయితే తండ్రిని ఆశ్రయిస్తున్నాడు, ఆయన దేవుడై ఉండి కూడా, ఆయన రక్షకుడై ఉండి కూడా, ఆయన అధికారము కలిగిన వాడై ఉండి కూడా, సర్వ మానవాళి కొరకు కదండి పాప పరిహార్థముగా చెల్లింపబడి ప్రజలందరినీ గెలిచిన వాడుగా, ఆయన విజయవీరుడుగా, మరణాన్ని ఓడించిన వాడుగా ఉన్నప్పటికీ కూడా ఆయన తండ్రిని ఆశ్రయిస్తున్నాడు. ఎవరిని ఆశ్రయిస్తున్నాడండి?
తండ్రిని ఆశ్రయిస్తున్నాడు. దేవా నీవే నాకు ఆశ్రయం అంటున్నాడు, నీవే నాకు సహాయం అంటున్నాడు, నీవు గాక నాకు ఎవరూ లేరు అంటున్నారు. ఈరోజు మనము కూడా దేవుడి సన్నిధిలో అలాగ దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, అలాగ దేవుడి యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడండి? ఆయన ఆదరించు దేవుడై ఉన్నాడు. అలాగే 18వ వచనాన్ని కూడా చదువుదామండి. 18వ, నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీల కొరకు చీట్లు వేయుచున్నారు. యెహోవా దూరముగా నుండకము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయమంటున్నాడు. వారందరూ కూడా కదండి యేసు ప్రభు వారి యొక్క వస్త్రాన్ని కూడా వారు పంచుకోవడం మనం చూస్తున్నాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుదామండి. యెహోవా దూరముగా నుండకము, నా వస్త్రము వారు పంచుకొనుచున్నారు, నా అంగి కొరకు చీట్లు వేయుచున్నారు. అదే యోహాను సువార్త 19వ అధ్యాయం 23, 24 వచనాలు చూద్దామండి. ఆ సైనికులు యేసునకు సిలువ వేసిన తర్వాత ఆ వస్త్రములు తీసుకొని ఆ ఒక్కొక్క సైడ్కి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వారి 4 భాగములు చేసిరి. ఆయన అంగిని కూడా తీసుకొని ఆ నేయబడిన గనుక దాన్ని చింపక అది ఎవరికో వచ్చునో దానికోసము ఆ చీట్లు వేయదమని ఆ ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారి వస్త్రములు తమలో పంచుకొని అంగీ కోసము చీట్లు వేసిరి అని లేఖనములు నెరవేరినట్లు ఇది జరిగెను. హల్లెలూయా, హల్లెలూయా కదండి. ఆనాడు కదండి దావీదు నోట పలకబడిన ఈ మాటలు నెరవేరినట్లు కూడా ఇవన్నీ జరిగాయని ఇక్కడ కీర్తన మనకు తెలియజేయబడుతుంది కదండి. దేవుడికి సమస్తము తెలుసు, ఆయన సమస్తము ఎరిగినవాడు కదండి. ఆయన ఏమి చేయబోతున్నాడో, ఆయన ఎలాగ నడిపింపబోతున్నాడో ఆయన తన ప్రజలకి బయలుపరిచిన వాడై ఉన్నాడు. అందుకే 20 వచనాన్ని కూడా చదువుదాం. ఇంకా ఏమంటే, ఆ ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపము, ఆ సింహపు నోటు నుండి నన్ను రక్షింపము, ఆ గుర్రపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడండి? ఆనాడు పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకులు కదండి, వారందరూ కూడా ఏమి చేస్తున్నారో తెలుసా? ఆయన సిలువకు అప్పగించి ఆయన బాధిస్తూ ఉన్నారు. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపము అంటున్నాడు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనాన్ని కూడా చదువుదామండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఆ దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ చేదను ఆచరించే వారి విషయమై జాగ్రత్తగా ఉండండి కదండి. ఆయన అన్నాడు, పరిసయ్యులు శాస్త్రులు అన్నవారి బోధ విషయములో, వారు చేస్తున్న క్రియల విషయములో మీరు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. అందుకే అంటున్నాడు, కుక్కల బలము నుండి, వారి యొక్క ఆలోచన నుండి నన్ను తప్పించమని దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలాగే 22వ వచనాన్ని కూడా చదవండి. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజ మధ్యన నేను స్తుతించెదను. యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయన స్తుతించెడి, యాకోబు వంశస్థులారా మీ అందరూ ఆయన ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీ అందరూ ఆయనకు భయపడుడి. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, దావీదు భక్తుడు అంటున్నాడు, దేవా నన్ను అంటే దేవుడు తనకు బయలుపరిచిన యేసు గూర్చిన వాక్కును గూర్చి ఆయన పలుకుతు కదా, నువ్వు నన్ను రక్షించి నన్ను విమోచించి ఈ లోకములో ఈ విధంగా నన్ను నిలబడితే నేను ఏంటంటే నిన్ను ప్రజలలో నా సహోదరులో నీ వాక్కు నేను ప్రచురము చేసేదని అంటున్నాడు. అందుకే అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆలకించుడి, ఆయన స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీ అందరూ ఆయన ఘనపరచుడి అంటున్నాడు కదండి. నిజముగా ఈ దినాన మనందరము కూడా కదండి, భక్తుడు దేవుడు చేసిన ప్రతి కార్యమును కూడా ఆయన తలపోసుకుని ఉన్నాడు. ఆయన ఎందుకు ఆ ప్రభువుని లోకమునకు పంపించాడు, ఎందుకు ఆయన్ని బాధించాడు, ఎందుకు ఆయన్ని ఆ దూషణమైన మార్గంలో నడిపించాడంటే నీ కొరకు నా కొరకు. కాబట్టి ఆయన ఇచ్చిన రక్షణ బట్టి మనం ఏమి చేయాలో తెలుసా? దేవుని స్తుతించాలి. దేవుడి యందు భయభక్తులు కలిగి ఆయన చేసిన త్యాగమును, ఆయన చూపిన కృపలను, ఆయన చేసిన మేలును తలపోచుచు మనము ఆయన సన్నుతించే వారుగా ఉన్నాం, ఆయన్ని ఆరాధించే వారుగా ఉన్నాం. యేసు ప్రభు నీ కొరకు నా కొరకు చేసిన త్యాగము ఈ లోకములో ఎవరు చేయలేనిది. ఆయన చూపించిన ఆ కరుణ ఈ లోకములో ఎవరు కూడా చూపించలేనిది. కాబట్టి దేవుడు వలె, ఆ ప్రభు వలె మనము కూడా నిత్యము కూడా తండ్రి యొద్ద విజ్ఞాపన చేయవారుగా, తండ్రి యొద్ద మనము ప్రార్థించేవారుగా, ఆయన యొద్ద మనము పెనుగులాడేవారుగా ఉన్నప్పుడు తప్పకుండా తప్పకుండా దేవుడు ఈ లోకములో కుమారుణ్ణి ఎందుకు విడిచాడో తెలుసా? ఎందుకు విడవవలసి వచ్చిందో తెలుసా? నీ కొరకు నా కొరకు. మనము ఒక దినాన ఆయనకి దూరముగా వెళ్ళిపోయినప్పుడు ఆయన తన కుమారుడి ద్వారా మరలా ఆయన మనల్ని ఆయన చెంతకు చేర్చుకున్నాడు కదండి. ఆయన ద్వారా, ఆయన మరణము ద్వారా మరలా మనము తండ్రికి దగ్గర అయి ఉన్నాం. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యందు మనము ఏమి చేయాలో తెలుసా? ఆయన సేవిస్తూ, ఆరాధిస్తూ, ఆయన సన్నుతిస్తూ ఆయన కృపలను పొందుకోవలసిన వారమై ఉన్నాం. ఈ లోకములో యేసు ప్రభు వారు అనేకమైన శ్రమలు పడిన తర్వాత ఆయన పరిపూర్ణమైన విశ్రాంతిలోకి తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఆయన పరిపూర్ణమైన ఆనందముతో సంతోషముతో ఆయన యొద్ద విజ్ఞాపన చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనము కూడా దేవుడి సన్నిధిలో ఈ లోకములో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా అంతం వరకు సహించి వాడు ఏమవుతాడండి? రక్షింపబడతాడు కదండి. యేసు ప్రభు వారు అంతం వరకు సహించారు, అంతవరకు సహించారు. ఆయన నడుస్తున్నప్పుడంట ఏంటండి, అడుగడుగున కూడా రక్తబిందువులేనట కదండి.
అటువంటి పరిస్థితిలో ఆయన నడుచుకుంటూ నీ కొరకు నా కొరకు నిన్ను నన్ను తండ్రికి దగ్గర చేయాలని ఆయన ఎంతో ప్రయాసపడ్డాడు. మనము కూడా ఈ లోకములో తండ్రిని చేరుకోవాలని, ఈ లోకములో ఎన్ని శోధనలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా మనము కూడా అలాగ నడిచినప్పుడు, అంతవరకు సహించినప్పుడు తప్పకుండా ఆయన రాజ్యములో నీకు నాకు చోటిస్తాడని తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.